హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనకు గుప్త నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. వారాహి నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు, గుప్త నవరాత్రులు మరియు దక్షిణాయన ప్రారంభ నవరాత్రులుగా కూడా చెప్పుకోవచ్చు. దక్షిణాయనం అంటేనే తాంత్రిక యోగములకు మరియు మనస్కామ్యములను సంపూర్ణంగా సిద్ధి చేసుకునే యోగదాయకమైన రాత్రులుగా చెప్పుకోవచ్చు. అదే ఉత్తరాయణం అంటే మోక్షము, సంపన్నత, దైవానుగ్రహము కొరకు చేయబడినవి. దక్షిణాయనమునకు ఎక్కువ మంది అంటే స్వయం ప్రతిపత్తితో సాధనలు చేయాలనుకునే వాళ్ళు దక్షిణాయనమునకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. దానికోసమే కదా కార్తీక మాసము, మాఘమాసము, ఆషాఢ మాసము మొదలగు మాసములన్నీ దక్షిణాయనంలోనే పాలిస్తూ వస్తుంటారు. అనగా మనసులోని లోలోతుల్లోని కోరికలు తీర్చుకునేందుకు దక్షిణాయనము చాలా వరకు ఉపకరిస్తూ ఉంటుంది. దానిలో ప్రారంభంలో వచ్చే నవరాత్రులు గుప్త నవరాత్రులు మరియు వారాహి నవరాత్రులు. ఈ నవరాత్రుల యందు ఏ మంత్ర జపములు చేసినా, పూజాది విధులు గావించినా, దీక్ష తీసుకున్న మంత్ర విధులు ప్రారంభించినా, ఔషధ యోగములు ప్రారంభించినా చాలా శక్తివంతముగాను ఉపకరిస్తూ వస్తుంటాయి. అందులోనూ యక్షిని, పిశాచ, యోగిని మంత్రములు చేయడానికి దక్షిణాయన ప్రథమంలో వచ్చే గుప్త నవరాత్రులు చాలా వరకు ఉపకరిస్తాయి. దానిలో భాగంగా సకల విధమైన శ్రేయస్సులకు, మనోవాంఛ సిద్ధికి బగలాముఖి యొక్క శక్తివంతమైన మహత్తరమైన సఫలీకృత సకల సఫలదాయక మహామంత్రము Ratnasri హిందూ సేవా సమాజ్ మీకు అందిస్తుంది. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. తొలి సంధ్య, మరి సంధ్య, కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠం అమర్చి ముందు వారాహిదేవికి, ఎందుకనగా గుప్త నవరాత్రులు వారాహి నవరాత్రులు కాబట్టి ఏదైనా ఒక మంత్రము నూట ఎనిమిది సార్లు జపించుకున్న తర్వాత మనం ఏ దేవత యొక్క మంత్రం చేసినా అతి శీఘ్రమైన ఫలితములు ఇవ్వగలదు. ఇప్పుడు బగలాముఖి యొక్క మంత్రమును చేయాలనుకునే వాళ్ళు పసుపుతో పూజిస్తూ పసుపు వస్త్రములు, పసుపు మాల లేదా రక్తచందనపు మాల, ఉత్తర తూర్పు అభిముఖంగా కూర్చొని ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించి మన మనస్కామ్యములన్నీ నెరవేర్చుకోవచ్చు. ఇప్పుడు శ్రీ బగలాముఖి సకల సఫలదాయక సకల కామన సిద్ధిదాయక మహత్తరమైన మంత్రము. మంత్రము ఓం హ్రీం బగలాముఖే సర్వకార్య సిద్ధిం దేహి దేహి హ్రీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం బగలాముఖే సర్వకార్య సిద్ధిం దేహి దేహి హ్రీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం బగలాముఖే సర్వకార్య సిద్ధిం దేహి దేహి హ్రీం స్వాహ. దేవత స్వరూపులారా, ఏ మంత్రమైనా వాచక జపమే చేయాలి, మానసిక జపం పనికిరాదు. ముందు ప్రసంగాన్ని వినండి, ఓపికతో నేర్చుకోండి, తర్వాతే సాధనలు చేయండి. లేదా గురువులను సమీక్షించి గురువు యొక్క అధిపాజ్ఞలతో ఉంటూ చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితం ఇవ్వగలదు. ప్రత్యక్షంగా మాతో సంప్రదించలేము అనుకున్న వాళ్ళు లేదా మా వద్ద నుండి మంత్రం పొందాలనుకునే వాళ్ళు యజ్ఞం చేయించుకుని యంత్రం మేము పంపిస్తాం. ఆ యంత్రమును పూజిస్తూ మంత్రజపం చేసి దేవత యొక్క అనుగ్రహం తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో మనస్కామ్య సంపూర్ణముతో ఆనందకరమైన భోగయుక్తమైన ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు మీ చేతులారా నిర్మించుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.